వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న నెల్లూరు జిల్లా పర్యటన అద్భుతంగా సక్సెస్ అయిన విషయం తెలిసిందే. అయితే దీనిపైన కోవూరు నియోజకవర్గంలో వైసీపీ మహిళా నేతలు నియోజకవర్గంలోని వైసీపీ పార్టీ కార్యాలయంలో ఇటు కేకులు కట్ చేస్తూ టపాలు పంచుకుంటూ సంబరాలు చేసుకుంటున్నారు. అయితే అక్కడ ఈ tdp మహిళలు వైసీపీ యొక్క ఆఫీసు ముందెళ్ళి నిరసన తెలియజేశారని చెప్పి సమాచారం అందుతూ ఉంది. దీంతో ఇటు వైసీపీ మహిళలకు tdp మహిళలకు ఒక రేంజ్లో వాగ్వాదం జరిగింది. అక్కడ ఇరు వర్గాల మహిళలు అంటే tdp కావచ్చు, వైసీపీ కావచ్చు, ఇరు వర్గాల మహిళలు కొద్దిగా అక్కడ కొట్టుకున్నట్టు కూడా మన దగ్గర సమాచారం అవుతుంది. మహిళలు అటు ఆ పార్టీ మహిళలు ఈ పార్టీ మహిళలు జుట్లు పట్టుకుని కూడా ఆడితే కొట్టుకున్నారని చెప్పి సమాచారం అందుతుంది. దీనిపైన కోవూరు పోలీస్ స్టేషన్లో ఇటు tdp మహిళలు వైసీపీ మహిళలు కూడా పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. అయితే వైసీపీ మహిళలు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రాం సక్సెస్ అయింది కాబట్టి మేము మా పార్టీ కార్యాలయంలో ఎలాంటి ఉత్సవాలు చేసుకుంటుంటే tdp మహిళలకు వచ్చిన ఇబ్బంది ఏమిటి, మా కార్యాలయానికి ముందు వచ్చి ఇటు ప్లకార్డులు పట్టుకొని go back Prasanna, go back Prasanna అని చెప్పి నినాదాలు చేశారని, అందుకే తాము ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్తే మాట మాట పెరిగి గొడవ జరిగిందని చెప్పి అంటున్నారు. అయితే ఇప్పటి వరకైతే ప్రస్తుతానికైతే కోవూరు పోలీసులకు కేవలం వైసీపీ మహిళలు మాత్రమే ఫిర్యాదు చేసినట్లు మనకు తెలుస్తూ ఉంది. ఏదేమైనా కానీ కోవూరు నియోజకవర్గము రచ్చ అనేది ఆ రాష్ట్రంలో రోజు రోజుకి తగ్గిపోతుంది అనుకుంటే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. గతంలో విమర్శలు ప్రతి విమర్శలతో కోవూరు నియోజకవర్గం బాగా పేరు వచ్చిన విషయం తెలిసిందే. అది మాసిపోతున్న తరుణంలో మళ్ళీ ఈరోజు వైసీపీ మహిళలు tdp మహిళలు ఒకరిని ఒకరు దుర్భాషలాడుతూ ఒకరిపై ఒకరు చేసుకున్న విషయం చేసుకున్నారు. దీంతో కోవూరు నియోజకవర్గంలో అసలు ఏం జరుగుతుంది ఇటు అంటే ఇప్పుడు ఎలక్షన్స్ కూడా ఇప్పుడు ఏం లేవు కదా, ఎందుకు ఈ విధంగా ఇటు వైసీపీ tdp వర్గాలు పోటీలు పడి ఈ విధంగా గొడవలు పెట్టుకుంటున్నారని చెప్పి ఒక ప్రచారం అయితే కొనసాగుతూ ఉంది.
ఇప్పుడు మేము నిన్న జరిగిన జగనన్న ప్రోగ్రాం మేము సక్సెస్ అయిందని మేము ప్రెస్ మీట్ పెట్టుకొని మేము చెప్పుకుంటుంటే ఆడవాళ్ళకి తాగిచ్చి డబ్బులు ఇచ్చి మా ఆఫీస్ మీద పంపించి దాడి చేపిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇంకొకసారి ఇలా కానీ జరిగితే చర్యగా ప్రతిచర్యగా మేము మేము ఏం చేయాలి, మేము కూడా చేసి చూపిస్తాం మీకు. ఈ ఎప్పుడు ఏ ప్రభుత్వంలో లేదు, మేము చెప్తూనే ఉన్నాం మొదటి నుంచి. ఆ ఇప్పుడు ఇదేంది, ఈ ఘోరం ఏంది? మా ఇల్లు పగలగొట్టి, మా శాసనసభలో ఇల్లు పగలగొట్టి మళ్ళీ మా మీదకే వచ్చి మేమేంది కేసు మా మా సార్ మీద కేసులు పెట్టి మళ్ళీ వాళ్ళకి మేమేం సారీ చెప్పేది? ప్రశాంతమ్మా, ఇది మీకు మంచి పద్ధతి కాదమ్మా, మీరు ఎందుకమ్మా ఇలా చేస్తున్నారు? మీరు మా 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 ఇల్లు పగలు కొట్టించావు, మా సార్ ఇల్లు మా మా సార్ ఇల్లు పగలు కొట్టించి మళ్ళీ నిన్న మా జగనన్న మా జగనన్న వచ్చిన తర్వాత మళ్ళీ లాఠీ చార్జ్ కూడా చేయించావు. మహిళలు లేదు, మా మగవాళ్ళు లేదు, ఎవరు లేదు, అందరినీ ఆడవాళ్ళు కూడా అసలు మగవాళ్ళు.